Audio, Audio Jungle. Audio Jungle.
మేషరాశి వారు ఈ ఆదివారం అమావాస్య కాళభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చు, చే, చో, లా, లి, లు, లే, లో, ఆ అక్షరాల వారందరూ కూడా మేషరాశి జాతకులే. మేషరాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. వీరికి రెండవ స్థానంలో దేవగురు బృహస్పతి శత్రుస్థానంలో సంచారం చేయడం వలన విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ సంవత్సరపు చివరి ఎండింగ్ అవ్వడం వలన ఈ సంవత్సరం నువ్వు ఎంతవరకు కష్టపడ్డావు, నీ కష్టం ఏంటి, నీ లాభం ఏంటి, నీ సక్సెస్ ఏంటి, నీ ఫెయిల్యూర్ ఏంటి అయ్యేటువంటి పరిస్థితిని గణాంకాలు లెక్కలు చూసే పరిస్థితి ఉంటుంది. ఎవరము కూడా ఈరోజు ఏం పని చేశాం, ఈ వారం షెడ్యూల్ ఏంటి, ఈ మాసంలో షెడ్యూల్ ఏంటి, సంవత్సరం వరకు మనం ఎలా ఎంతవరకు పెట్టుబడులు పెట్టాం, ఏం ఆకర్షించగలిగాం, ఏమి నష్టపోయాం అనేది ఒక రివ్యూ చూసుకుంటూ ఉంటాం. ఇలాంటి కాల సమయంలో కష్టపడినటువంటి వ్యక్తులకు ప్రమోషన్స్ రావడం, లేకపోతే మార్పులు చేర్పులు చేసుకోండి అనేటువంటిది పై అధికారులు కానీ సహ ఉద్యోగస్తులను సలహా ఇచ్చే పరిస్థితి ఉంటుంది. దాన్ని మీరు మనసారా స్వీకరించండి. అర్ధాష్టమ కుజుడు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున నాలుగో తారీఖున, ఎనిమిదవ తారీఖున, ముప్పై ఒకటవ తారీఖున చాలా జాగ్రత్తలు అవసరమని చెప్పి కూడా బాగా గుర్తుపెట్టుకోగలగాలి. అష్టమంలో బుధాదిత్య రాజయోగం. ప్రభుత్వ అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మితిమీరిన వేగం పనికిరాదు, దురుసు పాటు మాటలు పనికిరాదు. అలాగనే కోర్టు సమస్యలు, పోలీస్ సమస్యలు, వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి, తస్మా జాగ్రత్త. అలాగనే వ్యయంలో రాహు సంచార స్థితి ఉండగా కనుక దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ఉండబడినటువంటి వాటితోనే ప్రణాళికాబద్ధంగా సక్రమంగా ఒక దశను దిశను నిర్దేశించుకొని మీరు ప్రయాణం చేయగలిగితే చాలా మంచి కాలము. లేకపోతే అప్పుల పాలవడము, అనారోగ్యము, అంటే సంవత్సరం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మనకు అనేక రకాలుగా యోగాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, కష్టాలను స్వీకరించే పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఏకాగ్రత చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. కనుక కాళభైరవ జయంతి సందర్భంగా ఇంట్లో కాళభైరవ స్వామిని స్మరణ చేద్దాం, ఒక కుష్మాండ దీపాన్ని పెట్టుకుందాం. అలాగనే అయిన తదనంతరము చాకలి వాళ్ళకి కానీ బ్రాహ్మణుడికి కానీ ఈ యొక్క దీపాన్ని దానం చేసినట్లయితే మృత్యు అపమృత్యు దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి.